కరీంనగర్ జిల్లా చల్లూరు గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలనలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు అనంతరం మీడియాతో మాట్లాడుతూ హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ప్రజాపాలనపై అసత్య ప్రచారం చేయడం సబబు కాదని వీణవంక కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఎక్కడి రఘుపాల్ రెడ్డి అన్నారు. ప్రజలకు మంచి చేసే పనులు చేస్తున్న కాంగ్రెస్ పార్టీని చూసి ఓర్వలేక ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఆయన అన్నారు. పది సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు ఇయ్యని బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో రేషన్ కార్డుతో పాటు ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు నేరుగా ఇవ్వడం చూసి ఓర్వలేకనే అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఆయన అన్నారు.
గ్రామంలో గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారు పాడి కౌశిక్ రెడ్డి గారు తన ఒక ఎమ్మెల్యేగా ఉండి తనకు చట్టసభలలో ఏం జరుగుతుంది ఏం తెలిసి కూడా ప్రజలను మభ్యపెట్టేటందుకు ఇందిరమ్మ ఇళ్లపై అవాస్తవాలు మాట్లాడుకుంటా కాన్స్టిట్యూషన్కి మూడు వేల ఐదు వందలు ఇండ్లు ఇస్తామన్నది వాస్తవం, ఇది నిరంతర ప్రక్రియ అని అసెంబ్లీలో చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ ఐదు సంవత్సరాలలో ఎవరైతే ఎలిజిబుల్ అయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పడం జరిగింది. అవన్నీ తెలిసి ఉండంగా కూడా ప్రజలను తప్పుదోవ పట్టించినందుకు మూడు వందల ఇల్లు శాంక్షన్ అయినాయి, ఇల్లు ఇరవై మందికి ఇస్తారా ముప్పై మందికి ఇస్తారా అని అడగడం అది హాస్యాస్పదం. తన ఒక ఎమ్మెల్యే స్థాయి ఉండి అన్ని వాస్తవాలు తెలుసుకోవాలి, తెలుసుకొని కూడా ఇలాగ ప్రజలు మభ్యపెట్టడం అనేది కరెక్ట్ అనేది కాదు. అలాగే మీ గవర్నమెంట్లో గత పది సంవత్సరాలు తెలంగాణ గవర్నమెంట్ మీరు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఎంతమందికి ఇల్లు ఇచ్చారు ఈ వీణవంక మండలంలో? కనీసం ఒక ఒక ఇల్లు అయినా ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? అటువంటి మీరు ఇయ్యలేరు, మేము ఇస్తామని అంటే ప్రజలను తప్పుదోవ పట్టించుడు, ఓట్ల రాజకీయం చేయకండి, ప్రజలకు మేలు జరిగేది ఆలోచించండి. అలాగే రేషన్ కార్డుల విషయం మాట్లాడిండ్రు. రేషన్ కార్డులు మీరు పది సంవత్సరాలు రేషన్ కార్డు సైట్ బంద్ చేసి ఉంది, లాక్ చేసి పెట్టారు. ఎన్నో జంటలు పెళ్లిళ్ళు చేసుకున్నారు, వాళ్ళందరికీ కూడా ఇప్పటివరకు కూడా రేషన్ కార్డు లేని పరిస్థితి. ఈ రోజు ఆ సైట్ను ఓపెన్ చేసి ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తామంటే మీరు ఎప్పుడు ఇస్తారు రేషన్ కార్డులు? ఈ మందికే వచ్చినాయి, ఇంకెందుకు ఇప్పుడు వస్తలేమంటే నిరంతర ప్రక్రియ. ఈ రోజు వచ్చినాయి ఉన్నాయి, రేపు ఇస్తాం, మళ్ళీ లాన్ వాళ్ళకి అప్లికేషన్ పెట్టుకోమన్నాం, పదిహేను రోజులలో మిగతా వాళ్ళకు కూడా క్లియర్ అవుతాయి. తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో పేదలకు ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది. ఎవరు కూడా అధైర్య పడవలసిన అవసరం లేదు. ఈ
కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారు వచ్చి తన యొక్క రాజకీయ లబ్ధి, రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఈరోజు చల్లూరు గ్రామ ప్రజలను ఉద్దేశపూర్వకంగా మాట్లాడడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారు నాలుగు కొత్త పథకాలను ఇరవై ఆరో తారీఖు నాడు, జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు లాంఛనం చేయాలనే ఉద్దేశంతో గ్రామ సభలు పెట్టి గ్రామ సభలో లబ్ధిదారులను ఎంపిక చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. అట్టి కార్యక్రమంలో భాగంగా నేడు ఈరోజు ప్రజాపాలన గ్రామ సభ నిర్వహిస్తుంటే లేనిపోని పథకాల గురించి ప్రజలకు అయోమయ స్థితిలో గురి చేస్తున్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారు సంబంధం లేని పథకాలను ఈరోజు ప్రస్తావించు వారి యొక్క రాజకీయ లబ్ధి కోసం ఎక్కడ ప్రజలు నన్ను మర్చిపోతారో, నేను ఇక్కడ స్థానిక శాసనసభ్యుని, ఇప్పుడు ఈ ప్రజాపాలన స్టార్ట్ అయ్యి ఇరవై ఒకటో తారీఖు నాడు స్టార్ట్ అయింది, ఇవాళ ఇరవై మూడో తారీఖు నాడు.